అమ్మలగన్న అమ్మ, కోర్కెలు తీర్చే కల్పవల్లి, 14 గ్రామాల ఆరాధ్య దేవత శ్రీ మోదకొండమ్మ అమ్మవారి పండుగ గోడపత్రికను ఆలయ కమిటీ సభ్యులు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో గాయత్రి గ్రూప్స్ అధినేత కెవి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మహాన్విత మహిమగల తల్లి శ్రీ మోదకొండమ్మ అమ్మవారి పండుగ జూన్ 18 మంగళవారం ప్రధాన పండుగను నిర్వహించేందుకు ఆలయ కమిటీ, గ్రామ కమిటీ నిర్ణయం తీసుకోవడం అభినందనీయమన్నారు. గొర్రె అప్పలస్వామి నాయుడు మాట్లాడుతూ గోపాలపట్నం ఇందిరానగర్లో వెలిసి ఉన్న శ్రీ మోదకొండమ్మ అమ్మవారి పండుగ మహోత్సవంలో పాల్గొనడం ఆనందదాయకమన్నారు. శరణం సురేష్ మాట్లాడుతూ కులమతాలకు, రాజకీయాలకు అతీతంగా అమ్మవారి పండుగ గోపాలపట్నంలో జరగడం విశేషమన్నారు. బూరెడ్డి గోపి మాట్లాడుతూ శ్రీ మోదకొండమ్మ అమ్మవారి పండుగ జూన్ 18వ తేదీ నాడు అంగరంగ వైభవంగా జరిపించేందుకు గ్రామస్తులందరూ నిర్ణయం తీసుకోవడం, ఆ సందర్భంగా నేడు గోడ పత్రికను విడుదల చేయడం అభినందనీయమన్నారు. కార్యక్రమంలో గునిశెట్టి శ్రీనివాసరావు, రాజమండ్రి సిల్క్ హౌస్ ముఖలింగం, నారపిన్ని సత్యబాబు, సాయితేజ, అప్పారావు, మల్ల సతీష్, కమిటీ సభ్యులు విల్లూరి తవుడు, కార్యదర్శి కోనేటి నూకరాజు, గౌరవ అధ్యక్షులు నానిపల్లి జయశంకర్, శ్రీరామ్ రాము, బంగారు తులసిరాం, ఉత్సవ కమిటీ చైర్మన్ అల్లెటి సూరిబాబు, మాడెం సత్యనారాయణ, సత్యారావు, దుడ్డు రాము, ఇమంది శ్రీను, గిడుతూరి సూరిబాబు, దున్నిని కృష్ణ, సిరిమల్ల గౌరీ, కనక పార్వతి, పోకల అర్జున్, గుండెపల్లి కనక కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Okay sir, thank you.
దీనికి ఈ విధంగా చెప్పడం కోసం మేము చాలా చాలా గర్విస్తున్నాము. అలాగే జూన్ 16 పుట్ట బంగారం, 17వ తారీఖుని సారి ఊరేగింపు, 18వ తారీఖుని ప్రధాన పండుగ చేయడానికి గ్రామస్తులం కానీ మా తోటి నాయకులందరూ కూడా తీసుకున్న ఒక మంచి నిర్ణయం. అందరూ ఈ కార్యక్రమాన్ని సహృద్భావంతో దిగ్విజయంగా ముగిస్తారని చెప్పి ఆలోచిస్తూ శ్రీ శ్రీ మోదకొండ అమ్మవారి తాలూకా పండుగని చిరస్మరణీయంగా చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా పండగ చేస్తే మోదకొండమ్మ అమ్మవారి పండుగ ఎవరైతే వాలంటీర్లుగా పనిచేస్తూ ప్రతి భక్తుడు కూడా తమ పండుగ అని చెప్పి ఈరోజు చేయడం అన్నది చాలా సంతోషం. అలాగే ఈ కార్యక్రమానికి
శ్రీ శ్రీ మోదకొండమ్మ పండుగ మహోత్సవం సందర్భంగా ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ రిలీజ్ చేయడానికి వచ్చిన గ్రామ పెద్దలకు మరియు కమిటీ వారికి మరియు ప్రెస్ వారికి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ పండుగకి సంబంధించిన ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరుగుతున్నట్టుగానే 16వ తేదీన పుట్ట బంగారం, 17వ తారీఖున సారి ఊరేగింపు, 18న పండగ మహోత్సవాన్ని అందరూ ఐక్యంగా ఉండి జయప్రదం చేస్తారని నేను లాస్ట్ ఇయర్ చూశాను. ఇంతకుముందు ఎప్పుడు అలా చూడలేదు. సారి ఊరేగింపు మాత్రం చాలా గ్రాండ్గా చేశారు. అంతకంటే లాస్ట్ ఇయర్ కంటే ఇంకా బాగా చేసి అందరూ ఐక్యంగా ఉండి ఈ పండుగని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ.
ఒక మాడుగులు,
పాడేరు ఏరియాలోనే ఉండేది. అదే గుడి ఇక్కడ కట్టడం వల్ల చాలా అంటే ఆ ఖర్చుతో కూడుకున్న పని అనమాట అక్కడికి వెళ్ళాలంటే. కానీ అందరూ ఇక్కడ వచ్చి మొక్కులు తీర్చుకొని ఈ గుడి చాలా డెవలప్ అయ్యింది. ఈ గుడి ఇంత ప్రసిద్ధి చెందడానికి కారణం ఏంటంటే దూరం అయిపోవడం వల్ల, ఆ గుళ్ళు దూరం అయిపోవడం వల్ల అమ్మవారు ఇక్కడే ఉన్నారనేసి అమ్మవారికి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని వారి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇదే విధంగా ఈ పండగ కూడా చాలా ఉత్సవ కమిటీ వారు చాలా గ్రాండ్గా గొప్పగా చేస్తారు. ఎవ్వరూ చేయలేనంత విధంగా ఈ పండుగ చేస్తారు కాబట్టి ఈ పండుగ ఎంత ప్రసిద్ధిగా చెందింది. కార్యక్రమానికి చేసినందుకు ధన్యవాదాలు.
మహోత్సవానికి ఈ నెల 16, 17, 18 సందర్భంగా అది ఇంద్రనగర్ ప్రజలందరూ, ఇంద్రనగర్ వాసులు, కమిటీ అందరూ నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ చుట్టుపక్కల ఎక్కడైనా పాడేరు మాడుగులు చూసాం. తర్వాత ఈ చుట్టుపక్కల గ్రామాల్లోనూ ప్రతి ఈ ఏరియాలోని ఎక్కడా జరగలేని పండగ ఈ ఇంద్రానగర్లో కుర్రవాళ్ళు వాలంటీర్లు కానీ కమిటీ వారు కానీ చాలా బాగా చేస్తారు. కాబట్టి ఈ పండగని ఇంకా ముందుకి బాగా జరగాలని, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి ఏ గవర్నమెంట్ వచ్చినా ఆ గవర్నమెంట్ తోటి పనులు చేయించుకొని అభివృద్ధి చేస్తారు. ముందు ముందుకి ఇంకా పండగని మంచి హృదయంతో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ.
నా హృదయపూర్వక నమస్కారములు. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. ఇందిరానగర్లో అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఈ ఉత్సవాన్ని చాలా గ్రాండ్గా చేస్తున్నారు తెలుసాము. ఇందులో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే పార్టీలకు కానీ, కులాలు కానీ, మతాలు కానీ ఎవరికి కూడా ఎటువంటి సందర్భంలో ఇబ్బంది లేకుండా అందరూ కలిసికట్టుగా చేయడం ఇది చాలా గొప్పదైన విషయం అని నేను భావిస్తున్నాను. అందువల్ల కుర్రాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా చాలా బాగా చేస్తున్నారు. దానికి ఎంత చెప్పినా తక్కువే నేను అనుకుంటాను. ఏమంటే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో చేసే ప్రతి పండగ కన్నా ఇక్కడ పండగ మాత్రం ఓ ప్రత్యేకత, అంతా కూడా కలిసికట్టుగా చేయడం, చాలా గ్రాండ్గా చేయడం అనేది చాలా విశేషం. నాకు కృతజ్ఞతలు చెప్తున్నాను.